నమస్తే, welcome to S eight news. మెదక్ జిల్లా చేగుంట మండలం బోనాల కొండాపూర్ గ్రామంలో నిర్వహించిన గుడ్ ఫ్రైడే సందర్భంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. తాను మాట్లాడుతూ మానవాళి కోసం కరుణామయుని మహాత్యాగమే గుడ్ ఫ్రైడే అని, జీసస్ జీవితమే మానవాళికి గొప్ప సందేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Naveen Kumar, general secretary Muzammil, O B C cell అధ్యక్షులు అన్నమాంజనేయులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, ఫిషర్ అధ్యక్షులు సోమా వెంకటేష్, ఆగమయ్య, చేగుంట నాయకులు వెంగళరావు, సండ్రుగు శ్రీకాంత్, సాయి కుమార్ గౌడ్, సాబీర్, పబ్బా నగేష్ గుప్తా, అంజా గౌడ్, జగన్ గౌడ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి క్యాడర్ అంతటిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం ప్రభు. వారందరినీ కూడా ఆశీర్వదించండి, సహాయం చేయండి. వారి రాజకీయ జీవితంలో ప్రభు, వారి భవిష్యత్తులో మీ తోడు, మీ కృప, మీ సన్నిధి వారితో ఉంచి నడిపించమని ప్రభు. ముఖ్యంగా ప్రభు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులను ఆశీర్వదించండి ప్రభు. రేవంత్ రెడ్డి గారిని, మరి వారి మంత్రులందరినీ కూడా ఆశీర్వదించి సహాయం చేసి నడిపించండి ప్రభు. ప్రభు, వారి భవిష్యత్తును కూడా సహాయం చేసి నడిపించండి ప్రభు. నీతివంతమైనటువంటి పరిపాలన, న్యాయవంతమైన పరిపాలన అందించటకు మీరు వారికి దయ సహాయం చేసి నడిపించండి. ఆ విధంగానే తండ్రి ప్రభా, రాబోయేటటువంటి ఎన్నికల విషయంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఏది నీతి గలదో, న్యాయమైనదో మీకు తెలియదు తండ్రి ప్రభా. దాన్ని జరిగించేటటువంటి దేవుడు తండ్రి. సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, ఆ విధంగానే ప్రభా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఆ విధంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని వర్ధిల్లజేసి సహాయం చేసి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి.
క్రైస్తవ సోదరులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. మరియు ఆ యేసు ప్రభు దీవెనలు మీ అందరికీ ఉండాలి. మీరు, మీ కుటుంబ సభ్యులందరూ మీరు అనుకున్న ఉన్నత ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మరియు రాబో రోజుల్లో కూడా గ్రామ అభివృద్ధి కావచ్చు, మీ చర్చ అభివృద్ధి కూడా మా వంతు సహకారం ఉంటుంది. మరి ఆ ప్రభు కూడా మాకు శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.